పాన్ ఇండియా వైడ్ గా స్టార్డమ్ అందుకోవటం ఆలస్యం. తెలుగు హీరోలు డైరెక్ట్ గా Bollywood వెళ్తున్నారు. అక్కడి డైరెక్టర్స్ తో కాంటాక్ట్ పెంచుకుంటున్నారు. పనిలో పనిగా హిందీ సినిమాల్లో నటిస్తున్నారు. అయితే Ram Charan కు మాత్రం Bollywood నుంచి ఎలాంటి కాంటాక్ట్ కుదరటం లేదు. ఇంతకీ మెగా పవర్ స్టార్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటి?
బాహుబలి 2తో పాన్ ఇండియా సూపర్ స్టార్ గా మారాడు ప్రభాస్. అందుకే Bollywood లో ఓం రౌత్ లాంటి దర్శకుడితో చేతులు కలిపి ఆదిపురుష్ లాంటి సినిమా చేశాడు. లాస్ట్ ఇయర్ తారక్ కూడా డైరెక్ట్ Bollywood మూవీని లాక్ చేసుకున్నాడు. ఈ ఏడాది హృతిక్ రోషన్తో కలిసి వార్ 2 షూటింగ్లో పాల్గొనబోతున్నాడు. బ్రహ్మాస్త్ర దర్శకుడు ఈ చిత్రాన్ని తెరకెక్కించబోతున్నాడు. Ram Charan కూడా Bollywood లో మూవీ చేయాలనుకుంటున్నాడు. కానీ సరైన దర్శకుడు కుదరడం లేదు. 2022లో the Kashmir files తీసి బ్లాక్ బస్టర్ అందుకున్న వివేక్ అగ్నిహోత్రితో మూవీ చేయాలనుకున్నాడు Ram Charan. అయితే అగ్నిహోత్రి వెంటనే the vaccine war తీసి నిరాశపరిచాడు. దాంతో ఈ కాంబినేషన్ కు బ్రేక్ పడింది. డంకీ రిలీజ్ కు ముందు రాజ్ కుమార్ హిరానీతో Ram Charan మూవీ చేయబోతున్నాడని, మెగా పవర్ స్టార్ కోసం హిరానీ స్టోరీ రెడీ చేశాడని టాక్ వినిపించింది. అయితే డంకీ రిలీజ్ అయి యావరేజ్ మూవీగా నిలవడంతో ఈ కాంబినేషన్ కు కూడా బ్రేక్ పడిందని Bollywood వర్గాలు చెప్పుకొస్తున్నాయి.